నమస్కారం. భక్తి టీవీ ప్రేక్షకులకు గీతా జయంతి శుభాకాంక్షలతో Githa Margam ప్రత్యేక కార్యక్రమానికి స్వాగతం. శ్రీకృష్ణుడు కార్యనిర్వహణ ఎలా చేయాలో అర్జునుడికి ఉపదేశించినటువంటి సుదినం నేడు. భగవద్గీత ఏం చెప్తోంది? భగవద్గీత కేవలం ధర్మగ్రంథం మాత్రమేనా? గీతా జయంతిని మార్గశిర శుద్ధ ఏకాదశి నాడు మాత్రమే ఎందుకు జరుపుకోవాలి? ఇలాంటి అనేకానేక సందేహాలు మనకు కలుగుతూ ఉంటాయి కదా. వాటన్నిటినీ నివృత్తి చేసేందుకు హరే కృష్ణ మూమెంట్ హైదరాబాద్ అధ్యక్షులు శ్రీమాన్ సత్యగౌర చంద్రదాస్ గారు మనతో పాటు ఉన్నారు. వారితో మాట్లాడదాం, మనకున్న సందేహాలన్నీ కూడా నివృత్తి చేసుకుందాం. ప్రభుజీ, గీతా జయంతిని పురస్కరించుకుని భక్తి టీవీ తరపున మీకు నమస్సులు తెలియజేస్తున్నాం.
హరే కృష్ణ.
ప్రభుజీ, గీతా జయంతిని అసలు ఎప్పుడు జరుపుకోవాలంటారు?
గీతా జయంతి సందర్భంగా అందరికీ కూడా ఈ హరే కృష్ణ గోల్డెన్ టెంపుల్ తరఫున అందరికీ శుభాకాంక్షలు. ఆ దేవాది దేవుడైన శ్రీకృష్ణుడు తన పరమ భక్తుడు అర్జునుడు ద్వారా మానవాళికిచ్చిన ఆ పవిత్ర గ్రంథమే ఈ భగవద్గీత. ఆ శ్రీకృష్ణుడు ముఖపద్మం నుండి వచ్చిన ఈ భగవద్గీత అనేది ఈ శుక్లపక్ష మార్గశీర్ష ఏకాదశి నాడు జరిగిందన్నమాట. సో ఆ కురుక్షేత్ర సంగ్రామంలో ఈ భగవద్గీత ఆ పుట్టిన తిథి ఈ మార్గశీర్ష శుక్లపక్ష ఏకాదశి కనుక ఆ రోజున మనం ఈ గీతా జయంతిని సెలబ్రేట్ చేసుకుంటాం అన్నమాట. గీతా జయంతి అంటే మన లాంగ్వేజ్లో చెప్పాలి అంటే భగవద్గీత పుట్టిన ఆ తిథి మాట, దాన్ని గీతా జయంతి అంటారు. ఆ రోజున మార్నింగ్ నుండి నైట్ వరకు కూడా సంపూర్ణ గీతాపారాయణాలు జరుగుతాయన్నమాట ఈ దేవస్థానంలో. కృష్ణుడు భగవద్గీతలో ఇంకొక మాట అంటాడు, మాసానాం మార్గశీర్షోహం అంటాడు. అంటే అన్ని మాసాలలోకి నేను మార్గశీర్ష మాసము అని చెప్తాడనమాట. ఆ మాసంలో వస్తున్న అత్యున్నత ఉత్సవం ఏమిటంటే ఈ గీతా జయంతి ఉత్సవం. ఆ సందర్భంగా ప్రతి ఒక్కరికి కూడా ఈ భగవద్గీత పారాయణం గురించి, భగవద్గీత గురించి అర్థం చేసుకోవాలి.
గీతా జయంతి రోజున శ్రీకృష్ణ పరంధాముణ్ణి ఎలా పూజించుకోవాలి?
భగవద్గీత అంటే ఆ శ్రీకృష్ణుడి యొక్క గ్రంథ రూపం అన్నమాట, శాస్త్ర రూపం ఇది. భగవంతుడి వాక్యాలకు భగవంతుడికి ఎటువంటి తేడాలు ఉండవు. దీన్ని ఏమంటారు అంటే అద్వయ జ్ఞానము అంటారు అన్నమాట. అంటే కృష్ణుడు వాక్యాలకు తేడా లేదన్నమాట.
ఎక్కడైతే భగవద్గీత ఉంటుందో అక్కడ కృష్ణుడు ఉంటాడు. ఎక్కడైతే భగవద్గీత వాక్యాలు ఉంటాయో అక్కడ శ్రీకృష్ణుడు ఉంటాడు అన్నమాట. దీన్ని అద్వయ జ్ఞానము అంటారు. అంటే పరమాత్ముడే ఆ గ్రంథ రూపంలో మన మధ్యకు వస్తున్నాడు కనుక ఈ గీతా జయంతి రోజున మనం ఎన్నో రకాల సేవలు అందించవచ్చు. మొట్టమొదటిది ఏంటంటే అట్లీస్ట్ ప్రతి ఒక్కరి ఇంట్లోనూ భగవద్గీత అనేది ఉండాలి. మనం సనాతన ధర్మంలో పుట్టాము. ఈ దేశంలో మనం జన్మించినందుకు మనకెన్నో కొన్ని ఆటోమేటిక్గా మనకు లభిస్తాయన్నమాట. దీన్ని ఏమంటారంటే వారసత్వపు హక్కు మాట. ఇది మన వారసత్వం అది. అందులో ఒకటి ఏంటంటే, అంటే ఎక్కువగా చదివే ఒక గ్రంథం ఏంటంటే ఈ భగవద్గీత. మన ఇండియా నుండి మొత్తం మానవాళికి ఇచ్చిన ఆ గిఫ్టే ఈ భగవద్గీత మాట. సో మన అందరం ఇక్కడ జన్మించాం, మనకు ఆ గిఫ్ట్ ఆటోమేటిక్గా లభిస్తుంది. సో దానికి మనం ఈ గీతా జయంతి రోజున ఏం చేయొచ్చు అంటే, ఈ భగవద్గీత యథాతథము అన్న ఆ తెలుగులో కావలసిన పుస్తకం చాలా విరివిగా లభిస్తాయి. మన అట్లీస్ట్ ఒక కాపీ అన్న తీసుకొని మన ఇంటికి తీసుకురావాలి. ఇంకొకటి ఏంటంటే ఒక సంకల్పం తీసుకోవాలి. ప్రతిరోజు నేను ఒక శ్లోకాన్నన్నా చదువుతాను, లేదా 2 శ్లోకాలన్నా చదువుతాను అనేసి మనం సంకల్పం తీసుకుంటే భగవద్గీతలో 700 శ్లోకాలు ఉన్నాయి. ఒక శ్లోకము అంటే అట్లీస్ట్ 2 ఏళ్లలో నేను సంపూర్ణంగా దాన్ని చదవగలుగుతాను. ఒకవేళ 2 శ్లోకాలు అనుకుంటే ఒక్క సంవత్సరంలోనే, అంటే నెక్స్ట్ గీతా జయంతి కల్లా ఒకసారి మనం పారాయణం చేయగలుగుతాం అన్నమాట. సో ఆ రకంగా భక్తులు మనకొచ్చిన ఈ చక్కటి ఈ గ్రంథాన్ని మనం ఆ రకంగా సేవలు అందించవచ్చు. ఆ కృష్ణ పరమాత్ముడికి ఆ రకంగా సేవలు అందించవచ్చు అన్నమాట. ఆ రోజున ఏం చేయొచ్చు అంటే ఈ భగవద్గీత సంపూర్ణ పారాయణం చేయొచ్చు. అంటే మొట్టమొదటి పేజీలో ఉండే ఫస్ట్ శ్లోకం ధృతరాష్ట్ర ఉవాచ ధర్మక్షేత్రే కురుక్షేత్రే అన్న శ్లోకంతో మొదలుపెట్టి చివరి శ్లోకం వరకు కూడా ఎత్ర యోగేశ్వర కృష్ణ అనేసి చివరి శ్లోకం వరకు కూడా ఈ 700 శ్లోకాలను మనం పారాయణం చేసుకుంటూ వెళ్ళచ్చు. దీనికి ఏంటంటే కొన్ని గ్రంథాలలో తెలుగులో కూడా ఉంటాయన్నమాట, ఎట్లా చదవచ్చు అనేసి. అట్లాంటి పుస్తకం కనుక మన దగ్గర ఉంటే, అంటే భగవద్గీత యథాతథము అన్న పుస్తకం కనుక మన దగ్గర ఉంటే చక్కగా ఈ పారాయణం అంతా చేసుకోవచ్చు అన్నమాట. కొంతమంది ఏం చేస్తారు అంటే తమకున్నంతలో ఈ భగవద్గీత గ్రంథాలను తీసుకుని వేరే వాళ్ళు, కాస్త పేదవాళ్ళు కానీ కాస్త బడుగు వర్గాలు కానీ ఎవరికైతే ఆ భగవద్గీతను తీసుకునే స్తోమత లేదో వాళ్ళకి వితరణ చేస్తారన్నమాట. దీన్ని గీతాదానము అంటారు. సో ఆ రోజున గీతా జయంతి రోజున గీతాదానం అనేది చాలా ప్రముఖంగా చెప్పబడింది.
సో మీరేం చేయొచ్చు అంటే మీరే స్వయంగా ఈ భగవద్గీతలు తీసుకుని కొంతమందికి ఇవ్వచ్చు. లేకపోతే దేవస్థానం ద్వారా కూడా మేము చాలా విలేజెస్లో ఈ ప్రచారం చేస్తున్నాం. సో అందులో ప్రచారంలో భాగంగా ఈ భగవద్గీతలు కనుక మనం ఇవ్వగలిగితే వారు సంపూర్ణంగా బెనిఫిట్ పొందుతారన్నమాట. ఇది మనం ఇంకొక రకమైన సేవను అందించవచ్చు. అత్యంత ముఖ్యమైనది ఏమిటంటే కృష్ణుడు చివరిలో చెప్తాడు ఈ భగవద్గీత చివరిలో ఏమని, నచ తస్మాత్ మనుష్యేషు ప్రియకృత్రమః, ఎవరైతే ఈ భగవద్గీత సందేశాన్ని అందరికీ పంచుతారో అంతకంటే ప్రియమైన వారు నాకు లేరు అంటాడు ఆ శ్రీకృష్ణుడు. సో మనం దేవాది దేవుడికి ప్రీతిని కలిగించాలి అంటే మనం పారాయణం చేయాలి, మనం పాటించాలి, ఇంకొక 10 మందికి మనం చెప్పగలగాలి. ఎవరైతే ఆ రకంగా గీతా ప్రచారం చేస్తారో వారు ఖచ్చితంగా ఆ భగవంతుడికి ప్రీతి పాత్రలు అవుతారన్నమాట. ఇన్ని రకాలుగా మనం సేవలు అందించవచ్చు.
భగవద్గీత కేవలం ధర్మ గ్రంథం మాత్రమేనా? అసలు పుస్తకానికి జయంతి ఏమిటి?
మన వైదిక సంప్రదాయాలలో వింశతి ప్రకాశ ధర్మశాస్త్రాస్ అని ఒక 20 ఉన్నాయన్నమాట. అంటే 20 ధర్మశాస్త్రాలు మనకి ఇవ్వబడ్డాయి. ఈ ధర్మశాస్త్రాలు కూడా ఏదైతే ఆ గొప్ప ఋషి, ఆ గొప్ప తపస్వి మనకిచ్చారో ఆయన పేరు మీదుగానే ఈ ధర్మశాస్త్రాలకు నామం ఉందన్నమాట. అంటే మనుస్మృతి అంటారు, లేకపోతే పరాశర స్మృతి అంటారు, యాజ్ఞవల్క్య స్మృతి అంటారు. అట్లాగా ఒక 20 మనకి ధర్మశాస్త్రాలు ఉన్నాయన్నమాట. కానీ భగవద్గీత మనం గమనిస్తే గీతా మహాత్మ్యంలో శంకరాచార్యులు వారు ఏం చెప్పారు అంటే, సర్వ ఉపనిషదో గావో, మనం అన్ని ఉపనిషత్తులను ఒక ఆవు కింద మనం తీసుకుంటే మరి దాన్ని పిండేవాడెవడు? దోగ్ధ గోపాలనందన, ఆ ఆవును పిండేవాడు ఆ గోపాలుడు, ఆ నందగోపాలుడు కృష్ణుడు. మరి దాన్ని తాగడానికి రెడీగా ఉన్నదెవరు? ఆ అర్జునుడు. మరి ఆ వచ్చే పాలు ఏమిటి అని చెప్తున్నాడు అనమాట ఆ గీతామాత్యంలో. అది దొగ్ధ గీతామృతం మహత్, చాలా మహత్తు కలిగిన ఈ భగవద్గీతామృతం అన్నమాట. అంటే అన్ని ఉపనిషత్తుల యొక్క సారాంశమే ఈ భగవద్గీత. గీతోపనిషత్తు అంటారు. ఇది ఉపనిషత్తు కింద వస్తుంది, ఒక స్మృతి శాస్త్రం కింద కూడా వస్తుంది, అంటే ధర్మశాస్త్రం కింద కూడా వస్తుంది. ముఖ్యంగా ఇది సాక్షాత్తు ఆ పద్మనాభుడు ముఖం నుండి వచ్చింది కనుక దీన్ని శృతి అని కూడా అంటారు. అంటే శృతి స్మృతి అన్నీ కలిపి ఒక సారాంశంగా ఉన్నదే ఈ భగవద్గీత మాట. ఈ ఒక్క గ్రంథం చదివితే చాలు, మనం అన్ని ధర్మశాస్త్రాలలో మనం ఏదైతే చేయాలో అదంతా కూడా చాలా చక్కగా వివరించబడింది సాక్షాత్తు ఆ కృష్ణుడి ముఖారవిందంతో.
భగవద్గీత ఏం చెప్తోంది మా ప్రేక్షకులకు తెలియచేయండి.
భగవద్గీతలో 5 రకాల తత్వాలు చెప్పబడ్డాయన్నమాట.
ఏమిటవి? ఒకటేమిటంటే భగవంతుడు ఎవరు, ఆ భగవంతుడు ఈ సృష్టికి వెనకాల ఆయన ఏ రకంగా మూలమయ్యాడు. మనం ఎన్నో గమనిస్తుంటాం మన చుట్టూత, ఏమిటి ప్రపంచము, ఏమిటి దుఃఖాలు, ఇన్ని రకాల ప్రజలు, ఇన్ని రకాల జంతువులు, ఆ స్టార్సు, గ్రహాలు, వీటినన్నిటిని అర్థం చేసుకోవడానికి తెలివైన ప్రతి ఒక్కడు కూడా ఆలోచిస్తుంటాడు అన్నమాట. సో ఈ డీటెయిల్స్ అన్నీ కూడా పొందుపరిచిన శాస్త్రం ఏమిటంటే ఈ భగవద్గీత. సో ఫస్ట్ సబ్జెక్ట్ ఏంటంటే భగవంతుడు ఎవరు, రెండోది ఏంటంటే మనం ఎవరు, నాకు భగవంతుడికి మధ్యన ఉన్న ఆ అనుబంధం ఏమిటి, ఆ అనుబంధాన్ని నేను మళ్ళీ పునరుద్ధరించుకుంటే నాకు వచ్చే ప్రయోజనం ఏమిటి, ఇవన్నీ కూడా ఈ భగవద్గీతలో ఆన్సర్ చేయబడ్డాయన్నమాట. తర్వాత మూడో సబ్జెక్ట్ ఏమిటంటే మనం కర్మలు ఎట్లా చేయాలి. ఎందుకంటే ప్రతిరోజు కూడా మన కర్తవ్యాలు చేయకుండా, కర్మలు చేయకుండా మనం ఖాళీగా కూర్చోలేం. ఒకవేళ ఖాళీగా కూర్చుంటే మనకి మెయింటెనెన్స్ కూడా అవ్వదు, మన శరీరానికి కానీ కుటుంబానికి కానీ మెయింటెనెన్స్ కూడా అవ్వదన్నమాట. సో ఇది ఆ కర్మను ఏ రకంగా చేయాలి, ఎటువంటి సిద్ధి అసిద్ధయోర్ సమోభూత్వ అంటే సక్సెస్ ఫెయిల్యూర్స్ వచ్చినప్పుడు ఏ రకంగా మనం మన కర్మలు ముందుకు తీసుకువెళ్ళాలి, ఇట్లాంటి చాలా ఇంపార్టెంట్ విషయాలు భగవద్గీతలో ఉన్నాయన్నమాట. అది మూడో సబ్జెక్ట్. నాలుగో సబ్జెక్ట్ ఏంటంటే కాలము, అంటే సమయం అన్నమాట. అన్నిటినీ తోసుకుంటూ ముందుకు వెళ్తుందే ఈ కాలము, ఏమిటి ఈ కాలము, ఆ కాలానికి అంత శక్తి అలా వచ్చింది, ఇది నాలుగవది. ఐదోది ఏమిటంటే ఈ ప్రకృతి మాట. మనం అంటాం చూడండి భౌతిక ప్రకృతి అనేసి, నేచర్ అంటాం కదా. ఆ నేచర్ అంటే ఏమిటి, అది నేచరు ఆటోమేటిక్గా నడుస్తోందా లేకపోతే దాని వెనకాల ఎవరైనా ఉన్నారా అన్న విషయాలు కూడా ఈ భగవద్గీతలో ఉంటాయన్నమాట. ఈ ఐదు తత్వాలను మనం చక్కగా భగవద్గీతలో నేర్చుకుంటే మనకి కంప్లీట్ అండర్స్టాండింగ్ వస్తుందన్నమాట. We will become a all round personality. ఇది భగవద్గీత యొక్క కంట్రిబ్యూషన్.
భగవద్గీతను మన జీవితానికి ఎలా అన్వయించుకోవాలంటారు?
ఇక్కడ చాలామంది మనం భగవద్గీతను పారాయణం చేస్తారు, అది చాలా మంచిదండి. ఎందుకంటే శృణ్వతాం స్వకథా కృష్ణ పుణ్యశ్రవణ కీర్తన అని అన్నారు. అంటే మనం ఎప్పుడైతే ఆ కృష్ణుడు వాక్యాలను మనం పారాయణం చేస్తామో వెంటనే మనకి పుణ్యం కూడా లభిస్తుంది. కానీ మనం దాన్ని పాటించగలిగితే ఇంకా 1000 రెట్లు మనం ఆ భగవద్గీత యొక్క ఆ శక్తిని, ఆ భగవద్గీత యొక్క ఆ ఇంపాక్ట్ని మనం తీసుకోవచ్చు అన్నమాట. మరి పాటించడం అంటే ఇదే అనునయించడము లేకపోతే అన్వయించడం అన్నమాట. ఏ రకంగా అన్వయించాలి, దీనికి మార్గం ఏమిటంటే మనం ఒక్కొక్క శ్లోకాన్ని చదువుతున్నాం అనుకోండి. ఉదాహరణకి కృష్ణుడు అంటాడు రసోహం అప్సు కౌంతేయ అంటాడు. అంటే మనం ఎప్పుడైనా బాగా దాహంగా ఉన్నప్పుడు వాటర్ తాగుతుంటే ఇంకా అలా తాగుతూనే ఉంటాం అన్నమాట. చాలా దాహంగా ఉంటే ఎంతో తీయగా అనిపిస్తుంది ఆ వాటర్ అన్నమాట. ఆ జలంలో ఉండే ఆ టేస్ట్ ఉంది చూశారు. కృష్ణుడు ఏమంటున్నాడు అంటే ఆ టేస్ట్ నేనే అంటున్నాడు, ఆ రుచిని నేనే అంటున్నాడు అన్నమాట. సో మీరు నెక్స్ట్ టైం మీరు ఈ వాక్యాన్ని విన్నారు, నెక్స్ట్ టైం మీరు వెళ్ళి వాటర్ తాగుతున్నారు, తాగుతూ ఉన్నప్పుడు ఆ చాలా బాగుంది అన్న ఫీలింగ్ ఉందే చూశారు, ఆ రుచి, ఇది కృష్ణుడు అని గనుక మనం కృష్ణుడిని తలుచుకోగలిగితే మన భగవద్గీత పారాయణం అనేది సక్సెస్ఫుల్ అన్నమాట. దీన్నే అనునయించడము అంటారన్నమాట. భగవద్గీతను అనునయించడము అంటే అర్థం ఏమిటంటే కృష్ణుడిని గురించి ఆలోచించడము, కృష్ణుడి గురించి ఆల్వేస్ థింక్ చేయడం అన్నమాట. దీన్నే ఆ భగవద్గీత అనునయించడము అంటే అర్థం అన్నమాట. సో తలుచుకోవడం అన్నమాట. ఎప్పుడు వీలైతే అప్పుడు కృష్ణుని తలుచుకుంటూ ఉండాలి. ఇదే భగవద్గీత యొక్క ఆ మెయిన్ సందేశం.
ముఖ్యంగా యువతకు గీత ఏం బోధిస్తోంది?
యాక్చువల్గా ఇది చాలా మంచి ప్రశ్న ఇది. ఎందుకంటే ప్రస్తుతం మనం సమాజంలో చూస్తున్నాం చాలా రకాలుగా ఎడిక్షన్స్ అనేవి మనం యంగ్స్టర్స్లో గమనిస్తున్నాం అన్నమాట. రీసెంట్ ట్రెండ్ ఏమిటంటే చాలా డిస్టర్బింగ్గా ఉంది. గవర్నమెంట్ కూడా దాన్ని కంట్రోల్ చేయడానికి బాగా ప్రయత్నిస్తున్నారు. అదే ఏంటంటే ఈ డ్రగ్స్ మాట.
డ్రగ్స్.
ఈ డ్రగ్స్ అనేవి చాలా విపరీతంగా సమాజంలో పెరుగుతున్నాయి. ఈవెన్ కొంతమంది చిన్న పిల్లలు కూడా దీనికి అడిక్ట్ అవుతున్నారన్న వార్తలు వింటుంటాం అన్నమాట. పిల్లల్లో కానీ ఈ యంగ్స్టర్స్లో కానీ ఇట్లాంటి వ్యసనాలు వస్తే ఏమవుతుందంటే సింపుల్గా చెప్పాలంటే వాళ్ళ జీవితం వృధా అయిపోతుంది అన్నమాట, పాడైపోతుంది అంతే. ఎందుకంటే ఒకసారి డ్రగ్స్కి అలవాటైతే వాడు నార్మల్గా పనిచేయలేడు, వాడి బ్రెయిన్ కూడా సరిగ్గా నార్మల్గా పనిచేయదన్నమాట. ఎప్పుడూ ఆ మత్తులో ఉండేవాడు తన కర్తవ్యం మీద కానీ లేకపోతే తన చేయాల్సిన కొన్ని అచీవ్మెంట్స్ కానీ సాధించలేడు. ఎప్పుడు చూసినా మైండ్ అనేది డైవర్ట్ అయిపోతూ ఉంటుందన్నమాట. సో ఎంత విష సమానమైన ఆ డ్రగ్స్లోకి మరి ఎందుకు వెళ్తున్నారు అంటే ఏమంటారు ఆ ఎడిక్షన్ అన్నమాట. సో దీనికి భగవద్గీత చెప్పిన ఒక మంచి సందేశం ఏమిటంటే మనకుండే సాంగత్యాన్ని మనం జాగ్రత్తగా ఎంచుకోవాలన్నమాట. ఇప్పుడు యంగ్స్టర్స్ అనే వాళ్ళు ఏంటంటే వాళ్ళకి ఒక ఫ్రెండ్ సర్కిల్ అనేది ఉంటుందన్నమాట. ఈ ఫ్రెండ్ సర్కిల్లో మనం ఏమవుతుందంటే ఎవరికైనా ఒక అలవాటు వస్తే ఆ అలవాటు క్రమక్రమంగా అందరికీ సరిపోతుందన్నమాట. ఇది ఫ్రెండ్షిప్ అంటే కరెంట్ అండర్స్టాండింగ్ అది. సో మన సాంగత్యాన్ని కనుక మనం జాగ్రత్తగా ఎంచుకోగలిగితే అప్పుడు మనం ఈ వ్యసనాల ఏమంటారు బారిన పడే అవకాశం ఉండదన్నమాట.
మరి ఈ సాంగత్యాన్ని నేను ఎట్లాగా మంచిగా ఉంచుకోవచ్చు? సాంగత్యము అంటే అర్థం ఏంటంటే వేరే వాళ్ళ ఆలోచనలు, వేరే వాళ్ళ కోరికలు, వేరే వాళ్ళ ప్రభావాలు మన మీదకి రావడం అన్నమాట. అది సాంగత్యము అంటే అర్థం అన్నమాట. మరి వారి ప్రభావం మన మీద తీసుకుంటున్నామే, మరి ఎట్లాంటి ప్రభావం అయి ఉండాలి? అది కాస్త మంచిగా ఉంటే, ఆ వ్యక్తి కాస్త మంచిగా ఉండి కాస్త మంచి లక్షణాలతో ఉంటే, దైవ లక్షణాలతో ఉంటే నీకు కూడా మంచి ప్రభావం వస్తుంది. లేదనుకోండి, అప్పుడు ఏమవుతుంది, మనం అట్లాంటి వ్యసనాల బారిన పడతామన్నమాట. సో అందుకనే మనం ఏం చేయాలంటే ఆ దేవుడి యొక్క ఆలోచనలే మనం తీసుకుంటే, ఆ దేవుడి యొక్క ప్రభావాలనే మనం అలవర్చుకుంటే ఎంత బాగుంటుంది. ఇదే మాట భగవద్గీత మనకు అందిస్తూ ఉంది. ఏన్షియంట్ థాట్ మాట అది. భగవద్గీతలో ఉన్నది ఏంటంటే వెరీ ఏన్షియంట్ థాట్, మన సనాతన సంస్కృతికి చెందిన ఆ థాట్స్ మాట. అవన్నీ కూడా నిక్షిప్తంగా ఉన్నాయి ఈ భగవద్గీతలో. సాక్షాత్తు భగవంతుడిచ్చిన ఆ థాట్ ప్రాసెస్ని మనం అలవర్చుకుంటే మన జీవితం చక్కగా స్వర్ణమయం అవుతుందన్నమాట. చాలా బ్రైట్గా అవుతారన్నమాట జనాలు.
ఇంకా భగవద్గీత వల్ల కలిగే ప్రయోజనాలు ఏమిటి?
అది భగవద్గీతే చెప్తోంది. ఏమని? ఎత్ర యోగేశ్వర కృష్ణ ఎత్ర పార్థాధనుద్ధర తత్ర విజయ శ్రీ భూతి నీతి అని చెప్పబడింది. అంటే ఎవరైతే ఈ భగవద్గీతను చదివి దాన్ని పాటిస్తారో 4 రకాల ప్రయోజనాలు వాళ్ళకు ఆటోమేటిక్గా వస్తాయి. ఒకటేమిటంటే భూతి అంటే చాలా ఎక్స్ట్రాడినరీ పవర్.
ఓకే.
అట్లాంటి సంస్థలో కానీ, అట్లాంటి జీవితాల్లో కానీ, కుటుంబాల్లో కానీ ఒక రకమైన ఎక్స్ట్రాడినరీ పవర్ కనిపిస్తుంది అన్నమాట. 2, శ్రీ అంటే అన్ని రకాల సంపదలును లభిస్తాయి. తర్వాత విజయం, మనం ఏ పని చేసినా మనతో పాటు కృష్ణుడిని పెట్టుకుంటున్నాం కనుక కృష్ణుడు రథసారథ్యాన్ని కనుక మనం ఒప్పుకుంటే అర్జునుడు ఏ రకంగా విజయాన్ని సాధించాడో మనం కూడా విజయాన్ని సాధించగలుగుతాం అన్నమాట. ఈ జీవిత సంగ్రామంలో మనం విజయాన్ని సాధించాలి అంటే కృష్ణుణ్ణి, ఆ కృష్ణ గీతను మనతో పాటు పెట్టుకుందాం. తర్వాత నీతి అంటే నీతిగా కూడా ఉంటారు వాళ్ళు. అంటే దేవుడిని తలుచుకుంటున్నాను కనుక నేను అనైతికంగా ఏమన్నా పనులు చేయొచ్చులే అనేసి అనుకోకూడదు మనం. భగవద్గీత చదివిన వాళ్ళందరూ కూడా ఆ నీతిగా ఉండడానికి కూడా వాళ్ళు ప్రయత్నిస్తారన్నమాట. ఇవి మనకు లభించే ప్రయోజనాలు.
ప్రభుజీ, భగవద్గీతను ఎలా చదవాలి లేదా ఎలా పఠించాలి?
మనం భగవద్గీతను కొద్దిగా సిస్టమేటిక్గా మనం చదవడానికి ప్రయత్నించాలన్నమాట.
మనకేమన్నా పూజా గది ఉంటే ఈ భగవద్గీతను పవిత్రంగా పూజా రూమ్లో పెట్టుకోవాలి. లేకపోతే ఒక చాలా దానికి ఒక స్పెషల్గా ఏమైనా ఒక చిన్న ప్లేస్ ఇచ్చి అక్కడ చాలా గౌరవంగా దాన్ని ఉంచాలన్నమాట. ఎందుకంటే ఇది శ్రీకృష్ణుడి యొక్క రూపం కనుక. భగవంతుణ్ణి ఎంత జాగ్రత్తగా మనం ఆరాధిస్తామో అలాగే భగవద్గీతను కూడా మనం అంత జాగ్రత్తగా ఆరాధిస్తూ ఆ లోపల ఉండే ఆ శ్లోకాలను మనం శ్రద్ధగా పఠించి వినాలన్నమాట. సో దీనికి స్నానాదులన్నీ పూర్తి చేసి ప్రతిరోజు కూడా నేను అన్నట్టుగా ఒక శ్లోకమో రెండు శ్లోకాలు మనం చూద్దాము అనేసి మనం ఆ రకంగా సంకల్పం తీసుకుంటే బాగుంటుంది. కానీ చాలామందికి సంస్కృతం రాదు కనుక కొన్ని పుస్తకాలు ఉన్నాయండి. ఆ పుస్తకాలలో తెలుగులో ఏ రకంగా చదవాలి అని రాయబడి ఉన్నాయన్నమాట. దీన్ని ట్రాన్స్లిటరేషన్ అంటారన్నమాట. అంటే సంస్కృతంలో ఉండేవి కూడా మనం చదవచ్చు. సో మీరు అట్లాంటి పుస్తకం అంటే భగవద్గీత యథాతథము అన్న పుస్తకం ఉందనుకోండి, ప్రతి పదానికి దానికి అర్థం ఉంది, దానికి తాత్పర్యాలు ఉన్నాయి, వ్యాఖ్యానాలు ఉన్నాయన్నమాట. సో మనం ఏం చేయొచ్చు అంటే ఈ శ్లోకాలను మనం తెలుగులో క్రమక్రమంగా నేర్చుకోవచ్చు. ఆ రకంగా ఒకవేళ మనకు అది సాధ్యం కాదు అంటే దగ్గరలో ఉండే ఏమన్నా ఈ హరే కృష్ణ దేవస్థానాలకు వచ్చి అక్కడ పారాయణం జరిగినప్పుడు, మాకు ప్రతి ఏకాదశి నాడు ఇక్కడ పారాయణం జరుగుతూ ఉంటుంది. ఆ ఏకాదశి పారాయణంలో మీరు పాల్గొనవచ్చు. ఏ రకంగా దీన్ని మనం చేయొచ్చు, చదవచ్చు అనేసి మనకు అర్థమవుతుందన్నమాట. కానీ ముఖ్యంగా ఏంటంటే మేము ఇచ్చే అడ్వైస్ ఏమిటంటే పారాయణం చేస్తూ కూడా దాన్ని పాటించడానికి మనం ప్రయత్నించాలి. పారాయణము, పాటించడము, ఈ రెండు కాంబినేషన్స్తో మనకి భగవద్గీత యొక్క ప్రయోజనాలు సంపూర్ణంగా లభిస్తాయి.
వ్యక్తిత్వ వికాసానికి గీత ఎలా ఉపకరిస్తుంది?
ఏ వికాసమైనా సరే శాశ్వతంగా ఉండాలి. ఒక రోజున వికాసము, ఇంకొక రోజున ఏమంటారు క్షీణత, అట్లాంటి సాధనలు మనం చేస్తే మనకి పురోగతి కనిపించదు అన్నమాట. వికాసం అనేది శాశ్వతంగా ఉండాలి. సో భగవద్గీత అది చెప్పే వికాసం అంతా కూడా శాశ్వతంగా ఉండే వికాసం అన్నమాట. దీనికి ఒక రూట్ ఉంది. భగవద్గీతను మనం తీసుకుంటే దాన్ని ఒక చెట్టుతో పోలుస్తారన్నమాట. దానికి మూలాలు ఉంటాయి. చెట్టు అంటే మూలాలు ఉంటాయి. ఇప్పుడు మన వెనకాల చూస్తున్న ఒక చెట్టు ఉంది, దానికి ఒక మూలం ఉంటుంది, ఎన్నో రకాల కాండాలు, కొమ్మలు, రెమ్మలు అన్నీ ఉంటాయి. ఆ రెమ్మలకి కొమ్మలకి కొన్ని ఫలాలు కూడా ఉంటాయి. సో మేనేజ్మెంట్ ఫలము, లేకపోతే వ్యక్తిత్వ వికాస ఫలాలు, అట్లా ఎన్నో రకాల ఫలాలు మనకు లభిస్తూ ఉంటాయి, కనిపిస్తూ ఉంటాయి. కానీ వీటిని పొందాలి అంటే ఫస్ట్ మనకి ఆ మూలానికి మనం వాటర్ వేయాలి కదా. చెట్టు ఉందండి, ఆ చెట్టుకి ఫలాలు ఉన్నాయి, వాటిని మనం సంపూర్ణంగా చక్కగా అనుభవించాలి అంటే దానికి ఫస్ట్ మనం నీళ్ళు పోయాలి కదా. సో మరి భగవద్గీతలో ఆ రూట్ ఏమిటి అంటే కృష్ణుడు ఏమంటాడు అంటే ఆ శ్రీకృష్ణ శరణాగతి.
శ్రీకృష్ణ శరణాగతి కనుక మనం చేసుకుంటే అప్పుడు ఆటోమేటిక్గా మేనేజ్మెంట్ కానీ, వ్యక్తిత్వ వికాసం కానీ, కాన్సన్ట్రేషన్ కానీ, అట్లాంటి ఎన్నో రకాల ప్రయోజనాలు మనం దాని నుండి తీసుకుంటూనే ఉండొచ్చు భగవద్గీత నుండి. దాన్ని అందుకనే ఒక అమృతమైన వృక్షం అంటారు. అది పళ్ళు ఎప్పుడూ ఇస్తూనే ఉంటుందన్నమాట. కాకపోతే ఆ శ్రీకృష్ణుడి యొక్క శరణాగతి అనేది కంపల్సరీ అన్నమాట.
ప్రభుజీ, చివరిగా గీతాసారం గురించి మా ప్రేక్షకులకు తెలియచేయండి.
ఒక్క సింపుల్ మార్గం నేను చెప్తాను. అదేమిటంటే ఈ మహామంత్రాన్ని మీరు ప్రతిరోజు కూడా 108 సార్లు జపించి వినండి. ఏమిటి మహామంత్రము? హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. ఈ 16 శబ్దాలు ఉన్నాయి చూశారు. దీని కనుక ఎవరైతే ఉచ్చరించి వింటారో వారికి ఈ భగవద్గీత సారాంశమంతా లభిస్తుంది, ఆ వేద సారాంశమంతా లభిస్తుంది, ఉపనిషత్తుల సారాంశమంతా లభిస్తుంది అన్నమాట. ఆ మహామంత్రంలో ఉన్న ఆ శక్తిని మనకు లభించాలి అంటే దాన్ని పైకి ఉచ్చరించాలి, శ్రద్ధగా వినాలి. సో దీన్నే జపము అంటారు, దీన్నే మంత్రయోగము అంటారు. ప్రతి ఒక్కరూ కూడా దీన్ని పాటించి భగవద్గీతను ప్రయోజనాన్ని పొందండి. హరే కృష్ణ.
Geetha margam ప్రత్యేక కార్యక్రమం ద్వారా భగవద్గీతలోని అనేక అనేక సంశయాలను మాకు నివృత్తి చేశారు. భక్తి టీవీ ప్రేక్షకుల తరపున మీకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.